చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెదిగెన ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
సామి.
మీ పేరు సామి. ఏ ఊరు మీది?
చంద్రపేట మండలం.
చంద్రపేట మండలం. ఇక్కడ అంటే చంద్రపేట మండలమేనా, ఊరు ఏమన్నా?
కాలనీ అంటే చంద్రపేట కాలనీ.
చంద్రపేట కాదు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు వ్యవసాయం? అంటే వరి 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 సాగు
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఏ గుళికలు వాడారు?
పేర్లు అంత ఐడియా లేదు కానీ రకరకాల కంపెనీ నుంచి వాడు.
ఒకరు అంటే వేరే వేరే కంపెనీలు వాళ్ళు వాళ్ళు చెప్పిన కంపెనీలు వాడుతున్నారు. ఈ సంవత్సరం మేము కేఎస్ఆర్ అగ్రి సొల్యూషన్ నుంచి వెళ్ళి మన ఇక్కడ సేల్స్ ఆఫీసర్ శివ ఉన్నాడు, మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటాడు. మీరు ఈసారి ఎందుకు అంటే మీరు ఎవరు చెప్పారు మీకు ఇది ఏమని?
గాయత్రి ఫర్టిలైజర్
గాయత్రి ఫర్టిలైజర్ సిద్ధారవీందర్ చెప్పారు. ఎక్కడ? నర్సంపేట.
నర్సంపేట నర్సంపేట షాప్.
నర్సంపేట షాప్ ఆ నుంచి తీసుకొచ్చారు. ఎన్ని ఎకరాలు తీసుకొచ్చారు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు తీసుకొచ్చారు. మొత్తం వేసిరా? రెండు ఎకరాలు వాడి ఎన్ని రోజులు అవుతుంది వాడి?
Five days.
Five days అవుతుంది. ఫైవ్ డేస్ వాడిన కాడ నుంచి ఏమన్నా అబ్జర్వ్ చేసిరా ఏం తేడా ఉంది, ఎట్లా?
పిలకలు ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది.
పిలకలు ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా పచ్చగా ఉంది.
పచ్చ.
అంటే ఎన్ని రోజులు? ఐదు రోజులకి. ఐదు రోజులకే ఇంత తేడా కనిపిస్తుంది మీకు. అంటే ఇంకా ఎక్కువ రోజులు వాడితే ఇంకా వస్తుందని నమ్మకం ఉందా మీకు? ఇంకా ఇంకా ఉంది. అంటే ఇంకా మీ తోటి రైతులకు చెప్తారా ఇది మీకు? ఎందుకంటే దీన్ని వాడడం వల్ల మీకు ఆ మొగి పురుగు కంట్రోల్ ఉంది, ప్లస్ కొంచెం పిలకలు ఎక్కువ వస్తున్నాయి, పచ్చదనం వచ్చింది, అంతేనా? మీరు కొంచెం మీ రైతుల ద్వారా మీ ద్వారా రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటే కొంచెం చెప్పరా? అంటే మీ పేరు, ఏం జరిగింది?
నమస్తే అండి, నా పేరు సామ్యూల్, చంద్రపేట మండలం, చంద్రపేట కాలనీ గ్రామం. నేను సర్పంచ్ కంపెనీ నుంచి ఆర్ నమస్తే అండి, నా పేరు సామ్యూల్, చంద్రపేట మండలం, మాది చంద్రపేట కాలనీ. నేను సర్పంచ్ గుల్కలు ఆర్గానిక్ గుల్క వాడడం జరిగింది. వాడిన తర్వాత వాడిన కాంచి పొలం కొంచెం పచ్చగా వస్తుంది. గుల్క దీనికి గులు పిలకలు ఎక్కువ రావడం జరిగింది. తోటి రైతులకు కూడా నేను చెప్తాను.
ఒక్క నిమిషం. పిలకలు ఎట్లా వచ్చినాయి ఏమన్నా ఒకసారి ఈ మొక్క పీకొచ్చండి. ఇక్కడ చూడండి, అంటే సర్పంచ్ గుళికలు వాడితే మనకు ఉపయోగాలు ఏంటంటే తెల్లవేరు వ్యవస్థ ఎక్కువ వస్తుంది. తెల్లవేరు తెల్లవేరు అనేది ఎక్కువ వస్తుంది. తెల్లవేరు రావడం వల్ల ఏమవుతుందంటే నువ్వు వేసే పట్లేరు కానీ, వేసే ఏదైనా అడుగు మందు కానీ, ఏ పైన కొట్టే మందు కూడా ఆకు ద్వారా తీసుకునేటి, కింద భూమి ద్వారా తీసుకునేటి కూడా ఏమైతుంది అంటే తెల్లవేరు ఎక్కువ తీసుకుంటుంది. నల్లవేరు వ్యవస్థ ఎక్కువ వస్తే అది దానికి నీకు ఆరోగ్యంగా ఉండదు పంట. ఇప్పుడు మన సర్పంచ్ గుళికలు వేయడం వల్ల ఏమైందంటే తెల్లవేర్లు ఎక్కువ వచ్చినాయి, వేరు పొడుగు శాతం కూడా ఎక్కువ పెరిగింది. ఇక్కడ వేరు పొడుగు శాతం పెరగడం వల్ల ఏమైందంటే మీరు వేసే ఐదే రోజులు, కానీ ఇంకా పది రోజులు ఇంకా పది రోజులు టైం ఉంది మీకు. ఇంకా ఈ పది రోజులలో ఏమైందంటే పిలక శాతం పెరుగుతుంది. ఇప్పుడు కూడా ఐదు రోజులకే ఎన్ని పిలకలు వచ్చినాయో లెక్క పెడదాం ఒకసారి.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు. ఇప్పుడు ఐదు రోజులకే మనకు పదిహేడు పిలకలు వచ్చినాయి అని అంటే ఇంకా టైం ఉంది ఇది. ఇంకా అంటే ఇంకొక ఐదు రోజుల వరకు కూడా ఇంకా ఇంకా దీనికి డబుల్ అవుతాయి పిలకలు. మనకి ఏంటంటే సర్పంచ్ గుళికలు వాడితే తెల్ల వేరు ఎక్కువ రావడం వల్ల పిలక శాతం ఎక్కువ పెరుగుతుంది, కింద అడుగు మందు కూడా తొందరగా తీసుకోవడం జరుగుతుంది. సో thank you అండి, ధన్యవాదాలు. మీరు ఇంకో తోడి రైతులకు కూడా చెప్పాలని మేము అనుకుంటున్నాం.
చెప్తాం.
ఓకే.